Hi andi, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ అయితే పునుగులు అన్నమాట. రోడ్ సైడ్స్ చేసే పునుగులు. దానికోసం ఒక కప్పు మైదా తీసుకొని అలాగే రుచికి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా తీసుకొని మంచిగా కలపండి. ఒకవేళ మీకు వాటర్ పడతాయి అనిపిస్తే లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసుకొని కన్సిస్టెన్సీ కూడా అదే విధంగా వచ్చేలాగా కలుపుకోండి. చాలామందికి పునుగులైనా బోండాలైనా పేలుతున్నాయి అని చాలా అదొక పెద్ద ప్రాబ్లం లాగా అయిపోయి వెయ్యడానికే భయపడతారు. అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే పిండి నానడము ప్లస్ సోడాని అలానే వెయ్యడము. సోడాని ఎప్పుడూ అలా వెయ్యకూడదండి. కొంచెంగా నలిపి అసలు ఉండలు లేకుండా చేసిన తర్వాత కలిపేసేయండి. పిండిలో వేసాక వాటర్ వేయొద్దు, వాటర్ వేసాక కూడా వేయొద్దు. దాన్ని మొత్తం పిండిలో కలిపేసిన తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సో అలా వేసినట్టయితే మనకి పిండిలో పు మంచిగా కలిసిపోయి పునుగులు అనేవి పేలవు. సో నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత నేను చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీ అనేది పల్లీలు అండ్ పచ్చిమిర్చి, ఉప్పు అంతే. ఇక్కడ ఏం చేయట్లేదండి, జస్ట్ మూడు ఇంగ్రీడియంట్స్తో నేను ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో పల్లీలని మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, పల్లీలైనా సరే పచ్చిమిర్చి అయినా సరే సిమ్లో పెట్టి వేగించుకొని అలాగే పచ్చి వాసన పోయి అవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవడమే. పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మనం దాన్ని అలా అయినా తినొచ్చండి. మేమైతే తాలింపు పెట్టుకోకుండానే తింటాము. మీరు ఇక్కడ పిండి చూసినట్టయితే బబుల్స్ ఫామ్ అయ్యాయి కదా. సో మనం కన్ఫామ్గా వన్ అవర్ అయితే పక్కా నానబెట్టుకోండి. అలా అయితేనే మనకి పునుగులైనా సరే బోండాలైనా సరే పేలకుండా వస్తాయి. ఆ తర్వాత నేను చూపించినట్టుగా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా వేడి వేడి ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. మంచిగా పొంగుతూ సూపర్గా వస్తాయన్నమాట. రోడ్ సైడ్ తినే పునుగుల్లాగానే ఉంటాయండి. మనం ఇక్కడ చేయాల్సింది ఏం లేదు, సోడాని క్రష్ చేసి మంచిగా వెయ్యాలి. అలాగే పిండిని వన్ అవర్ కన్ఫామ్గా నానబెట్టుకుంటే మనకి పునుగులు సూపర్గా వస్తాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి పునుగులు టూ సైడ్స్ కాల్వడానికి ఛాన్స్ ఉండదు. అవి వేసిన కొద్దీ మనకి టర్న్ అవుతూనే ఉంటాయి. సో అలాంటప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా తిప్పుతూ గరిటె పెట్టి తిప్పుతూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ మరీ హై ఫ్లేమ్లో పెట్టి కూడా మీరు ఫ్రై చేసుకోవద్దండి, ఎందుకంటే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండి ఉంటుంది, ఉడకదు. సో మనం పునుగులని ఎప్పుడు కానీ కొద్దిగా పిండి తీసుకొని మాత్రమే వేసుకోవాలి, చిన్నగా. అవి ఇలా ఉబ్బి మంచిగా వస్తాయి. ఎక్కువ పిండితో వేసుకుంటే ఏంటి అంటే లోపల పిండి పిండిగా ఉంటాయి. సో చిట్టి పునుగులు కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకోండి. సో అలానే మిగతా సెకండ్ టైం కూడా అలాగే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. సో సింపుల్గా ఇలా మనం పునుగులు అయితే చేసుకోవచ్చు. ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన టిప్స్ ఏంటి అంటే సోడాని క్రష్ చేసి వేసుకోవడం, అలాగే పిండి బాగా నానబెట్టుకోవడం. వన్ అవర్ కంటే ఎక్కువ నానబెట్టుకున్నా, నైట్ అంతా నానబెట్టుకున్నా కూడా ఇంకా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ వేసుకుంటే. కానీ ఎక్కువ బ్రేక్ఫాస్ట్ కంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా మాత్రమే తినండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి. సో నాకైతే చాలా బాగా వచ్చాయండి. నేను జస్ట్ వన్ అవర్ మాత్రమే పెట్టుకున్నాను. వన్ అవర్ పిండి నానబెట్టుకొని ఆ తర్వాత వేసుకున్నాను నైట్ టైంలో. సో చాలా టేస్టీగా, క్రిస్పీగా, మంచిగా వచ్చాయండి, సూపర్గా కుదిరాయి. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో అందరికీ ఉన్న ఈ పేలే డౌట్ అయితే క్లియర్ అయిపోయింది కదా. సో మన వీడియోస్ నచ్చితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఎవ్వరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for watching. And recipe మీకు ఎలా వచ్చిందో మీరు చేసింది నాకు కూడా షేర్ చేసుకోండి కామెంట్స్లో, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్లీజ్ అస్సలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you so much for watching. Please do subscribe.